Breaking news, lady అఘోరీకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్న లేడీ అఘోరీ ఈరోజు మంగళగిరిలో పవన్ కళ్యాణ్ కార్యాలయం ముందు హల్చల్ చేశారు. మంగళగిరిలో జనసేన కార్యాలయం ముందు పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ లేడీ అఘోరీ హల్చల్ చేయడంతో అక్కడకు భారీగా పోలీసులు చేరుకొని లేడీ అఘోరీని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని సూచించారు. కానీ లేడీ అఘోరీ రోడ్డుపైనే బైఠాయించి పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ ఆందోళన చేయడంతో అక్కడికి ఒక డీసీఎం వ్యాన్ తీసుకొచ్చి పోలీసులు లేడీ అఘోరీని అక్కడి నుంచి తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. రోడ్డుపైనే బైఠాయించి పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ ఆందోళన చేస్తోంది లేడీ అఘోరి. దీంతో పోలీసులు ఒక దశలో అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ పోలీసులు చెప్పడంతో అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేయడంతో తిరిగి పోలీసులపై కూడా దాడికి ప్రయత్నించింది లేడీ అఘోరి. అక్కడి నుంచి తరలిస్తున్న పోలీసులపైనే తిరిగి వాగ్వాదానికి దిగిన దృశ్యాలు కూడా మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. దీంతో లేడీ అఘోరిని చూడండి ఒకసారి ఆ దృశ్యాలు. లేడీ అఘోరిని అక్కడి నుంచి పంపించి వేస్తూ ఉంటే పోలీసులపై లేడీ అఘోరి తిరగబడింది. పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగింది. కొన్ని సందర్భాల్లో లేడీ అఘోరి చేసే మాటలు కొన్ని సందర్భాల్లో వివాదాస్పదం కూడా అవుతున్నాయి. మొన్న కూడా ఒక చోట మీకు అక్క చెల్లెళ్ళు లేరా అంటూ అక్కడ నిలబడి చూస్తున్న వాళ్ళను లేడీ అఘోరి కొంత నిందించే విధంగా మాట్లాడింది. అలాగే లేడీ అఘోరి కొన్ని చోట్ల దూషణపూర్వకంగా కూడా మాట్లాడుతోందంటూ కొంతమంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే లేడీ అఘోరికి పూజలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు లేడీ అఘోరి పవన్ కళ్యాణ్ కార్యాలయం ముందు పవన్ కళ్యాణ్ కలవాలి అంటూ ఆందోళన చేస్తూ రోడ్డుపైన బైఠాయించి రోడ్డుపైనే పడుకోవడంతో అక్కడికి పోలీసులు చేరుకొని మహిళా పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. మరికొంతమంది సాధారణ పౌరులు కూడా అక్కడ చేరుకుని వారి సాయంతో లేడీ అఘోరిని వ్యాన్లో, పోలీస్ వ్యాన్లో ఎక్కించి అక్కడి నుంచి తరలిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. మంగళగిరి జనసేన కార్యాలయం ముందు లేడీ అఘోరి బైఠాయించి హంగామా చేస్తోంది. రోడ్డుపై బైఠాయించడంతో ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేయడంతో లేడీ అఘోరి వినిపించుకోలేదు. సహజంగా అఘోరీలు శివ పూజలోనే ఉంటారు, శివ ధ్యాసలోనే ఉంటారు. కానీ ఇక్కడ లేడీ అఘోరి వేషధారణ, భాష కూడా అంటే ప్రతి సందర్భంలోనూ లేడీ అఘోరి దిగంబరాలుగానే ఆమె వెళుతూ ఉంది. అంతేకాదు ఆమె కారుపై పుర్రె గుర్తులు వేసి డేంజర్ అని రాసింది. సహజంగా అఘోరి అంటే ఘోరం కానిది, అఘోరి అంటే అఘోరి, ఘోరం కానిది, ఘోరం కాని వాటిని అఘోరి అని అంటారు అని అఘోరీలే చెప్తూ ఉంటారు. కానీ అఘోరి కారు పైన ఘోరం అనే విధంగా ఉంటుంది. ఆమె కారు పైన ఎక్కడ కూడా నెంబర్ బోర్డు కనిపించదు. కానీ ఎవరు కూడా ఆర్టీఏ అధికారులు అడ్డుకోరు. ఓకే, కానీ అఘోరి కారు పైన ఎందుకు డేంజర్ అని రాసింది? పుర్రె గుర్తులు వేసి ఎక్కడైతే ప్రమాదకరం అని ఉంటుందో, మనకి ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ బోర్డుల దగ్గర ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో పుర్రె గుర్తు వేసి దాని కింద ఇంటూ సింబల్ వేసి డేంజర్ అని రాస్తూ ఉంటారు. మరి అఘోరి కారు పైన కూడా నాలుగు మూలల్లోనూ మీకు డేంజర్ అని కనిపిస్తుంది. అఘోరి అంటే ఘోరం కానిది, నిత్యం శివ పూజలో ఉండాలి, శాంత స్వరూపులుగా ఉండాలి, శివ ధ్యాసలో ఉండాలి. కానీ ఇక్కడ లేడీ అఘోరి మాత్రం అన్ని చోట్లకు తిరిగి వెళుతూ కొంత నిందాపూర్వకంగా, కొంత ద్వేషిస్తూ, కొంతమందిని ఒక్కొక్క సందర్భంలో తిడుతూ నేను డేంజర్ అనే సంకేతాలను లేడీ అఘోరి ఎందుకు ఇస్తోంది అనే వివాదం కూడా ఇక్కడ నడుస్తుంది. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ కలవాలి అంటూ లేడీ అఘోరి చూడండి ఒకసారి వ్యాన్లో ఎక్కించిన వెంటనే వ్యాన్లో నుంచి మళ్ళీ లేడీ అఘోరి కిందకు దూకేసింది. కిందకు దూకి మళ్ళీ అక్కడ నుంచి ఆ రోడ్డు పైన బైఠాయించే ప్రయత్నం చేయడంతో పోలీసులు బలవంతంగా ఫోర్స్ ఉపయోగించి ఆమెను అక్కడి నుంచి తరలిస్తున్న దృశ్యాలు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. మా ప్రతినిధి మణికుమార్ ఉన్నారు, మణికుమార్తో మాట్లాడదాం. మణికుమార్, ఏంటి అసలు లేడీ అఘోరి డిమాండ్ ఏంటి? ప్రస్తుతం లేడీ అఘోరిని అక్కడ నుంచి తరలించారా? ఎక్కడికి తరలించారు? అరెస్ట్ అరెస్ట్ చేసి ఏమన్నా వదిలేశారా దూరంగా తరలించి, లే లేదంటే లేడీ అఘోరిని అక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే మీరు శివధ్యాసలోనే ఉండండి అని ఏమైనా సూచిస్తున్నారా?
రోహిత్, చూడొచ్చు, ఈరోజు ఉదయం మంగళగిరి పట్టణంలో అఘోరి హల్చల్ చేసింది. నిన్నటి వరకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి అఘోరి ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షమైంది. నిన్న పశ్చిమ గోదావరిలో కూడా కొన్ని పంచారామ క్షేత్రాలను సందర్శించుకుని అక్కడ కూడా ప్రత్యేక పూజలు చేసింది. అయితే ఈరోజు ఒక్కసారిగా ఈరోజు ఉదయం అఘోరి ఇక్కడ మంగళగిరిలో ప్రత్యక్షమైంది. ఒక్క తన కారుని వాష్ చేయడానికి ఇచ్చి అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువకులతో వాగ్వాదానికి దిగింది. అక్కడ లేడీ అఘోరి ఎక్కడికి వెళ్ళినా సరే ఆమెకు ఆమెను చూడటానికి, ఫోటోలు తీసుకోవడానికి చాలామంది కొంతమంది భక్తులు, కొంతమంది యువకులు వాళ్ళంతా కూడా వస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఉదయం ఇక్కడ కార్ వాషింగ్ మనం ఏదైతే విజువల్స్ చూస్తున్నామో ఇక్కడ కార్ వాషింగ్ కోసం అఘోరి ఇక్కడికి వచ్చింది. ఈరోజు ఉదయం ఇక్కడ కార్ వాషింగ్ ఇచ్చినప్పుడు తన కారు వాష్ చేస్తున్నప్పుడు కొంతమంది యువకులు వచ్చి ఇక్కడ వీడియోలు తీశారు. అయితే మా వీడియోలు ఎందుకు తీస్తున్నారంటూ కూడా వాళ్ళపైన కూడా వాగ్వాదానికి దిగింది. ఒక కర్ర తీసుకొని వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా దాడి చేసిన పరిస్థితి మనం విజువల్స్లో కూడా చూసాము. ఏ విధంగా అఘోరి ప్రవర్తిస్తుంది అనేది మనం చూడొచ్చు. ఏదైతే కార్ వాష్ ఆ షెడ్ ఉందో ఆ షెడ్ దగ్గరే కారు వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇక్కడి నుంచి ఇక్కడ యువకులతో వాగ్వాదం తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో.
ఏదో ఒకసారి కారు చూపించండి. ఓకే, ఒకసారి ఆ కారు, మణికుమార్ ఒక్కసారి ఆ కారు కవర్ని పైకి తీయండి ఒకసారి.
అంటే ఇక్కడ అఘోరి అఘోరికి సంబంధించి
ఆ కారు కవర్ కొంచెం తీయండి ఒకసారి.
అదే అఘోరికి సంబంధించి అఘోరి ఎక్కడ కనిపించినా సరే ఆమెతో ఫోటో దిగడానికి, వీడియో తీసుకోవడానికి చాలా మంది ఎగబడుతూ ఉంటారు.
డే నాకు అర్థం కాలేదు అదే. ఒక్కసారి ఆ కారు దగ్గర డేంజర్ అని ఉంటుంది, చూపించండి ఒకసారి. ఆ కార్నర్లో డేంజర్ అని ఉందా?
మనం చూడొచ్చు, విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ కూడా ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో అంటే ఏ విధంగా ఈ కారు కనిపిస్తుందో ఒకసారి చూడొచ్చు.
డేంజర్ చూడండి ఒకసారి. ఒక్కసారి మణికుమార్ మీరు అలా ఉండండి, కెమెరా ఫోకస్ చేయండి.
ఇవన్నీ కూడా
నాకు తెలుసు అఘోరి అంటే ఘోరం కానిది, డేంజర్ కానిది, ప్రమాదం కానిది, నిత్యం శివధ్యాసలో ఉండేది. మరి అఘోరి ఎందుకు డేంజర్ అని రాసిందామే? నాకు అర్థం కాలేదు. ఒకవేళ చూస్తున్న మీకెవరికైనా, భక్తులకి ఎవరికైనా అర్థమైతే మీరు కామెంట్ చేయండి. డేంజర్, అఘోరి అంటే డేంజర్ కానిది, ప్రమాదం కానిది, నిత్యం శివధ్యాసలో ఉండేది, నిత్యం శివధ్యాసలో ఉండేవారు, అనుక్షణం శివుణ్ణి మాత్రమే పూజిస్తూ ఉండేవారు. కానీ ఇక్కడ అఘోరి ఆమె కారు పని ఎందుకు డేంజర్ అని రాశారో నాకు అర్థం కావట్లేదు.
ఎందుకంటే ప్రమాదం కాని వారు అఘోరి, ఘోరం కానిది, మరి ఎందుకు కారు పైన డేంజర్ అని రాస్తారు? కారుకి నెంబర్ బోర్డు అయితే ఉండదు, ఓకే, నేను దాన్ని కమెంట్ చేయట్లేదు, అది ఆర్టీఏకి సంబంధించిన విషయం. కానీ శివధ్యాసలో ఉంటూ శివుణ్ణి స్మరిస్తూ శివుణ్ణి పూజిస్తూ ఉండే అఘోరి ఎందుకు ఆమె కారు పైన డేంజర్ అని రాస్తున్నారు? ఎందుకు డేంజరు అనేది నాకు అర్థం కావట్లేదు. ఓకే, ఎందుకే డిమాండ్స్ ఏంటి? ఎందుకు పవన్ కళ్యాణ్ కలవాలని అనుకుంటున్నారు?
అంటే ఈ రోజు ఉదయం ఇక్కడ మా ఏదైతే కారు వాషింగ్ షెడ్ దగ్గర మా గొడవ జరిగిన తర్వాత ఇక్కడ నుంచి కోతవేట దూరంలో ఉన్నటువంటి జనసేన కేంద్ర పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళింది. అక్కడ మా హైవే మీద బైఠాయించి తాను పవన్ కళ్యాణ్ కలవాలని చెప్పి నినాదాలు కూడా చేసింది. పవన్ కళ్యాణ్ బయటికి రావాలంటూ కూడా నినాదం కూడా చేసిన పరిస్థితి. ఆమె అక్కడ రోడ్డు మీద హైవే మీద అక్కడ మధ్యలో ఉండిపోవడంతో బైఠాయించి ఉండిపోవడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ కూడా నిలిచిపోయిన పరిస్థితి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆమెను అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేశారు. కానీ పోలీసుల మీద కూడా ఆమె దాడికి దిగింది.
అంటే మణికుమార్, అక్కడ ఎవరైనా ఆమెను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారా?
ఒక ఒక దశలో
ఈ పోలీసుల చర్యను ఎవరైనా తప్పుపడుతూ కానీ, లేదంటే అఘోరీ చర్యను ఎవరైనా తప్పుపడుతూ కానీ ఉన్నారా? ఎందుకంటే మీరు కవర్ తీసినప్పుడు కొంతమంది కవర్ వేస్తున్నారు కదా, అక్కడ అఘోరీ మద్దతుదారులు ఎవరైనా ఉన్నారా? ఒకసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
అంటే వాస్తవానికి అఘోరి గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రంలో సంచరిస్తూ ఉంటుంది. కానీ ఆమె మొదట్లో వచ్చినప్పుడు కొంతమంది ఆమెను ఒక దైవంగా భావించి కాళ్ళు మొక్కేవాళ్ళు, నమస్కారం చేసేవాళ్ళు, పూజలు కూడా చేసే పరిస్థితి. కానీ రోజు రోజుకి అఘోరి చేస్తున్న వికృత చేష్టలకు కొంతమంది కూడా అక్కడ విమర్శలు చేస్తున్న పరిస్థితి.
అంటే అక్కడ ఎవరో సా ఓకే,
అఘోరి అయ్యుండి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం, నిరసనలు చేయటం కూడా కరెక్ట్ కాదని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం కూడా చూసాము, ఇక్కడ కారు ఏదైతే ఆమె అఘోరి కారు ఉందో ఆ కారు దగ్గర ఎవరైనా ఈ కారు ఉంటే ఇక్కడ ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి వస్తున్నారు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఇక్కడ కారు షెడ్ వాష్ షెడ్ సంబంధించిన కొంతమంది వీళ్ళంతా కూడా కారు మీద కూడా కవర్ వేసేస్తున్న పరిస్థితి. అంటే అఘోరి సంబంధించిన ఏ విషయమైనా సరే ఇక్కడ అంటే ఇక్కడ దీనికి సంబంధించి చర్చనీయాంశం అవుతుంది. ఆమె ఎక్కడ ఉన్నా సరే దీని మీద అంటే దీనికి సంబంధించి అంతా కూడా చర్చనీయాంశం అవుతుంది. అక్కడ వందలాది మంది చేరి అక్కడ వీడియోలు, ఫోటోలు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అందరికీ కూడా ఇబ్బంది వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ అఘోరికి సంబంధించిన విషయాలన్నీ కూడా చర్చనీయాంశం అవుతున్నాయని చెప్పాలి. రోహిత్,
అక్కడ స్వాములు ఉన్నారు కదా, అయ్యప్ప స్వామి భక్తులు, ఒకసారి వాళ్ళు ఏమంటారో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
ఒకసారి మనం కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఈరోజు ఉదయానికి సంబంధించి పవన్ కళ్యాణ్ పార్టీ కార్యాలయం దగ్గర అఘోరి నినాదాలు చేసింది. బయటికి రావాలి పవన్ కళ్యాణ్, తాను పవన్ కళ్యాణ్తో మాట్లాడాలని చెప్పి బయట కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆలయ భూములకు సంబంధించి పరిరక్షించాలి, వాటి ఆలయ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతున్నాయి, అక్రమం గురవుతున్నాయి, వాటిని పరిరక్షించాలని చెప్పి అఘోరి కూడా మాట్లాడిన పరిస్థితి. అంటే ఈరోజు ఘటన జరిగినప్పుడు ఇక్కడ కొంతమంది స్వామీజీలు కూడా ఉన్నారు, అంటే స్వామిమాలు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లా అంటే ఏం జరిగిందండి అఘోరి ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేసింది?
చూడలేదు స్వామి, నేను ఇప్పుడే వచ్చాను షాప్ కాడ నుంచి. అది ఆన్లైన్లో వస్తే ఇంక ఇటు వచ్చా స్వామి.
అంటే సాధారణంగా ఇలాంటి అఘోరీలు అంటే భక్తి భావంతో చూస్తూ ఉంటారు, కానీ ఆమె ఇట్లా ప్రవర్తించడం ఏమనిపిస్తుంది అండి, ఏం చెప్తారు మీరు?
ఆ! ఏం చెప్తామంటే ఇది జనాల్లో అయితే ఇట్టయితే కరెక్ట్ కాదేమోనని అనిపిస్తుంది. అది స్వామి.
అంటే చాలా నిష్ఠతో ఉండాలి. భగవంతుని పూజించేటప్పుడు మీరు కూడా మాల వేసుకున్నప్పుడు చాలా నిష్ఠతో ఉంటారు. అంటే కోపంగా రావటం కానీ లేదా వక్ర భాష మాట్లాడటం అట్లాంటివి చేయకూడదు. కానీ అఘోరి దైవంగా భావించి అఘోరి ఎట్లా చేయటం ఏమనిపిస్తుంది? అంటే ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది సమాజానికి?
అంటే ఆ స్వామి అసలు మామూలుగా టచ్ చేయొద్దని చెప్తుంది. దూరంగుండి మాట్లాడమంటుంది. ఈళ్ళేమన్నా మామూలుగా ఎళ్లి పట్టుకుంటాం, అందరూ గుమ్మిగూడటం. దూరంగుంటే మాట్లాడితే చక్కగా బాగుండిద్దేమో అని అనిపిస్తుంది. అది స్వామి.
అంటే వాళ్ళు కూడా చెప్పేది ఒకటే, మొదట్లో ఆమెని దైవంగానే భావించేవాళ్ళు.
అంటే కారు పైన డేంజర్ అని రాసుంది కదా, దాని గురించి అడగండి ఒకసారి. అలా రాయొచ్చా? డేంజర్ అని రాయొచ్చా? అంటే ప్రమాదమా? భక్తి గురించి రాయాలి తప్పితే ఓం నమ శివాయ అని రాయాలి తప్పితే
అంటే కారుకు సంబంధించి అంటే నెంబర్ బోర్డులు ఏమీ లేవు. దాని మీద కూడా ఆ పుర్రి బొమ్మలన్నీ కూడా పెట్టిన పరిస్థితి, దాని మీద డేంజర్ అని కూడా రాసింది. అంటే అట్లా రాసుకోవచ్చా? అట్లా అఘోరి అయ్యింది అసలు
డేంజర్ అని రాయొచ్చా?
అంటే వాళ్ళు వాళ్ళ టీమంతా ఆ టైపులో ఉంటారు స్వామి. ఇటు కాశీ అటువైపు. ఆళ్ళు మొత్తం అంతే ఉంటారింకా. అంటే ఇటు ఈ లోకల్‌కొచ్చి ఇట్టా జనాల్ని ఇబ్బంది పెట్టి ఇట్టా ఇదైతే కరెక్ట్ కాదు.
అంటే కారు మీద డేంజర్ అని రాస్తుంది. అంటే పుర్రి బొమ్మలు కూడా కనిపిస్తుంది. అంటే ఒక అంటే ఎవరికైనా చూడగానే భయం కలుగుతుంది ఖచ్చితంగా. అట్లా చేయొచ్చు అసలు? అంటే అఘోరి అంటే శివనామ స్మరణలో ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా అట్లా చేయొచ్చు అసలు?
అంటే పుర్రి బొమ్మ పుర్రి బొమ్మను తప్పు పట్టలేదు, పుర్రెల్ని తప్పు పట్టట్లేదు, డేంజర్ అని రాయొచ్చా?
అంటే ఆళ్ళు సుశానం అనే భావనలో ఉండి ఇంకా ఇంక అట్టాగే ఆళ్ళు అయ్యే పూజలు చేసుకుంటా ఇంక అలాగే ఉంటారు స్వామి.
డేంజర్ అని రాయొచ్చు అసలు అట్లా కారు మీద?
ఆ! తెలీదు స్వామి.
అంటే వీళ్ళంతా కూడా చెప్తుంది ఒకటి, వాళ్ళు కూడా పూర్తిగా అంటే అఘోరి అంటే దైవంగానే భావిస్తాం, కానీ ఇట్లాంటి చర్యలు చేయటం కరెక్ట్ కాదని చెప్తున్నారు. ప్రజల్ని భయాందోళనకు గురి చేయకూడదు, వాళ్ళని భయపెట్టే విధంగా కూడా చేయకూడదని చెప్తున్నారు.
అదే
డేంజర్ అని కూడా అట్లాంటి కారు మీద నెంబర్ ప్లేట్ లేకపోవడం ఒక విషయం అయితే, దాని మీద డేంజర్ అని కూడా రాయటం కూడా కరెక్ట్ కాదని చెప్పి వీళ్ళు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఈరోజు ఆ అఘోరి చేసినటువంటి ఏదైతే ఇక్కడ నిరసన కార్యక్రమం ఉందో అది కూడా కరెక్ట్ కాదని చెప్తున్నారు.
పబ్లిక్
ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేయటం కూడా కరెక్ట్ కాదని చెప్తున్నారు. అయితే పోలీసులు అయితే మాత్రం ఆమెను అక్కడి నుంచి బలవంతంగానే తీసుకొని
ఏంటి అక్కడ నుంచి అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసిన దానిపైన రియాక్షన్ ఏంటి అక్కడ ఉన్న వాళ్ళది?
ఒకసారి ఆ విషయం కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. అంటే అఘోరిని అక్కడి నుంచి ఇక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్లారు, అంటే ఎలా ఫీల్ అవుతారంటే అట్లా తీసుకెళ్ళడం బట్టి?
అంటే మనకు తెలీదు స్వామి, చెబితే ఇక్కడ ఇక్కడికొచ్చాం. తీసుకెళ్ళిన సంగతి మనకు తెలీదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇట్టా ప్రజల మీద అట్ట దాడి చేస్తాం కరెక్ట్ కాదు.
వాళ్ళ విధానం అలాగే ఉంటుందా?
ఆ స్వామి
అంటే కర్రతో కూడా, అంటే ఇక్కడికి వచ్చి వీడియోలు తీస్తున్నారని చెప్పి కర్రతో కూడా గతంలో కూడా మీకు అక్కలు లేరా చెల్లెలు లేరా అని చెప్పి అట్లా మాట్లాడితే ఇదంతా కూడా ఏమనిపిస్తుంది?
అంటే ఆ స్వామి వస్తమే జనాల మధ్యలోకి రాకూడదు. ఆ స్వామి ఎప్పుడు శివ నిత్యం అటువైపే ఉండాలి. ఇక్కడికొచ్చి జనాల్ని ఇబ్బంది పెడుతుందని మా భావన అంతే.
అంటే మీరు కూడా స్వామి వాళ్ళంటే ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారు. అంటే ఇట్లాంటి అఘోరాలు ఎప్పుడన్నా ప్రజల్లోకి రావటం అసలు సాధారణంగా కనిపించరు. అఘోరాలు అంటే ఎక్కడ చూడ మనం ఎక్కువ ఏదన్నా ఏ ఎక్కడ ఏ కుంభమేళాలు అక్కడ కనిపిస్తూ ఉంటారు.
అవును.
కానీ ఇలా ప్రజల్లోకి రావటం మీరు ఎప్పుడన్నా గతంలో చూసారా? ఏం చెప్తారు ఇట్లాంటి అఘోరాలు?
లేదు. మేము ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా కాశీకెళ్ళినప్పుడు అప్పుడు చూసాంలే గానీ అక్కడ ఆ ఫోనుల్లో యూట్యూబ్లో చూస్తాంలే కానీ ఇట్టా పబ్లిక్లో వచ్చి చూస్తాం అఘోరాన్ని మేము ఎప్పుడు చూడలే. ఆమె చేసేది కూడా కరెక్ట్ కాదు.
ఒకసారి కారు మొత్తం చూపించండి మరొకసారి, కొంచెం కవర్ తీసి మరొకసారి కారు అంతా కూడా చూద్దాం.
అంటే వాస్తవానికి ఆయనకి ఇక్కడ కారు మీద కవర్ తీస్తే ఇక్కడ చాలామంది జనం కూడా కుమ్మికూడిపోతున్నారని చెప్పి అంత కూడా చెప్తుంది. మనం ఒకసారి మరోసారి ప్రయత్నించదు, ఒక్కసారి కవర్ తీసే ప్రయత్నం కూడా చేద్దాం. అంటే ఒక్క కారు ఏ విధంగా ఉందంటే అఘోరి కారును చాలా వరకు
అంటే ఏం రాశారు? నాకు తెలిసి ఓం నమశివాయ అనే పంచాక్షరీ నామం కనపడాలి. ఎవరైనా కారు వైపు చూసి అక్కడ ఉన్న అక్షరాలను ప్రొనౌన్స్ చేస్తే అది శివనామ స్మరణే అయి ఉండాలి. ఆ కారుపై ఉన్న ఏ అక్షరం చదివినా అది శివనామ స్మరణే అయి ఉండాలి.
ఎస్ ఎస్.
అప్పుడే కదా భక్తి ఉంటుంది. చూడగానే డేంజర్ అని చదివితే ఆ డేంజర్ అనేది బ్రెయిన్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక గుడికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కడ చూసినా, ఏ ఆకులో చూసినా, ఏ రేణువులో చూసినా శివుడు కనిపిస్తాడు అని భావిస్తుంటారు. అందుకే ఎక్కడికైనా వెళ్తే ఓం నమశివాయనో ఓం నమో నారాయణాయనో మనకు వినిపిస్తుంది. అలాగే అఘోరి కారు పైన చూడగానే శివ ఆ ప్రతిమలో, శివ బొమ్మలో, లేదంటే ఓం నమశివాయ ఎక్కడ చూసినా ఓం నమశివాయ అని ఉంటే ఆ చూసే వాళ్ళు కూడా ఓం నమశివాయ అనేది ప్రతిధ్వనిస్తుంది, ప్రతిబింబిస్తుంది. కానీ డేంజర్ అని రాయడం ఏంటి? ఓకే, ధర్మాన్ని ఉంది, కానీ డేంజర్ అనేది ఒకసారి ఇంకా చూద్దాం. ఓకే, శివుని బొమ్మలు, పుర్రె గుర్తు, ఓకే పుర్రెలు ఉండొచ్చు, కానీ డేంజర్ అని ఎందుకు రాశారనేది నాకు ఒకసారి అఘోరిని అయితే అడగాలని ఉంది, ఎందుకు ఆమె డేంజర్ అని అనేది. ఓకే, శంకపు బొమ్మలు, మహాకాళి ఇవి. సో అఘోరుల జీవన శైలే పుర్రెలతో ఉంటుంది కాబట్టి ఓకే, నిత్యం శివనామ స్మరణలో ఉంటారు, పుర్రె మాలను ధరిస్తారు, రుద్రాక్షలు ధరిస్తారు. మనకి రుద్రాక్షలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ నాకు నాలుగు మూలల ఎందుకు డేంజర్ అని రాశారు? కేవలం మనకి హై టెన్షన్ వైర్లు వెళ్ళేటప్పుడు కొన్ని ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు మాత్రమే డేంజర్ అని రాస్తారు. అక్కడ కూడా ఓం నమ శివాయ అని రాసి ఉండాల్సిందని నాకు అనిపిస్తోంది. సో ఎందుకు డేంజర్ అని రాశారు ఒకసారి అఘోరిని అడగాలి. అఘోరి పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ ఆమె డిమాండ్ చేస్తూ ఉండటంతో అక్కడి నుంచి తరలించారు పోలీసులు. సో మనకు ఆ కార్నర్లో చూడొచ్చు, ఫ్రంట్ గ్లాస్ పైన లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఒకసారి జూ ఒకసారి కెమెరా జూమ్ వెళ్ళండి అక్కడికి. నాకు అదొక్కటే, అక్కడ కూడా ఓం నమశివాయ అని రాసి ఉండి ఉండాల్సింది, పురుగుర్తు వేసుకోవచ్చు, ఓం నమశివాయ అని రాసి ఉంటే బాగుండేది. కానీ అఘోరి ఎందుకు డేంజర్ అని రాసిందని నాకు ఇంతవరకు అర్థం కావడం లేదు. సో రుద్రాక్షలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ కొన్ని రోజుల నుంచి అఘోరిని చాలామంది పూజిస్తున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో అఘోరి చేసే మాటలు వివాదాస్పదమవుతున్నాయి. అఘోరి ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఈరోజు పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ డిమాండ్ చేయడంతో పోలీసులు అక్కడ నుంచి అఘోరిని తరలించారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే అఘోరి కారు, లోపల పూజా సామాగ్రి అంతా కూడా ఉంది. కారు వాష్కి ఇవ్వడంతో ఆ కార్ని అక్కడే ఉంచారు, కవర్ చేసి ఉంచారు. ఈలోపే అఘోరి రోడ్డు పైన బైఠాయించి పవన్ కళ్యాణ్ కలవాలి అంటూ నినాదాలు చేయడంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో అఘోరిని అక్కడికి తరలించారు. సహజంగా నేను చాలా చోట్ల చూసాను అఘోరీలు ప్రయాణించే కార్లు, కానీ అన్నింటికి నెంబర్ బోర్డులు ఉంటాయి. కానీ ఇక్కడ అఘోరి కారుకి మాత్రం అఘోరి నాగసాధు అని మాత్రమే రాసుకున్నారు.
నిత్యం ఒక పెద్ద త్రిశూలాన్ని ఆమె తీసుకువెళ్తూ ఉంటారు, డమ డమరుకంతో కూడిన త్రిశూలాన్ని. కానీ చిన్న త్రిశూలం ఉండాలి అని ఒక స్వామీజీ కూడా ఒక సందర్భంలో చెప్పారు, అంత పెద్ద త్రిశూలం కాదు అని. కానీ డేంజర్ అని రాశారు. ఒకసారి దాని గురించి అఘోరిని అడగాల్సిన అవసరం ఉంది. సో మీరేమనుకుంటున్నారు? తెలుగు రాష్ట్రాల ప్రజలుగా కొన్ని రోజులుగా ఆ నిత్యం జనజీవన స్రవంతిలో అఘోరిని చూస్తూ ఉన్న మీకు ఏమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. కానీ అఘోరీలు ఎప్పుడు నిత్యం శివ శివనామస్మరణలో ఉంటారు. గతంలో కూడా కొంతమంది అఘోరీలను ఇంటర్వ్యూ చేసినప్పుడు అఘోరీలు డ్రెస్ చేసుకునే ఉన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం శివ ధ్యాసలో ఉన్నప్పుడు, కొన్ని సందర్భాల్లో దిగంబరులుగా ఉంటాం. ఆ సందర్భంలో దిగంబరులుగా మేము పూజలు చేస్తూ ఉంటామని, అన్ని సందర్భాల్లోనూ దిగంబరులుగా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తుంటుంటారు. నిన్న మొన్నే తణుకులో కూడా ఒక గురూజీని, ఆమె గురూజీని వెళ్ళి అక్కడ కలిశారు. సో ఒక సందర్భంలో మహిళలందరూ కలిపి ఆమెకు వస్త్రాన్ని కప్పడంతో అప్పుడు గుడిలోకి వెళ్ళే ప్రతిసారి వస్త్రంతోనే వెళ్తాను అని చెప్పారు. ఈరోజు అక్కడ బైఠాయిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. రోడ్డు పైన బైఠాయించి హక్కుల కోసం పోరాడుతూ దేవాదాయ సంబంధించిన దేవాలయాలకు సంబంధించిన భూములకు సంబంధించి పోరాటం చేస్తున్నాను. అఘోరీలు నిత్యం శివనామ స్మరణలోనే ఉంటారు. అన్నిటికీ కారణం ఆ పరమేశ్వరుడే, అన్నిటికీ కారణం ఆ శివుడే అని నిత్యం తమని తాము శివుని అర్పించుకుంటూ శివుని ధ్యాసలోనే ఉంటారు. శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలన్నీ కూడా శివనామ స్మరణతోనే జరుగుతూ ఉంటాయని చెబుతూ ఉంటుంటారు. కానీ ఇక్కడ మాత్రం అఘోరి కొన్ని రోజులుగా జనజీవన స్రవంతిలో దిగంబరాలుగా ఉంటూ ఇలా ఆందోళన చేయడం కొంత వివాదాస్పదం అవుతుంది. ఈరోజు అఘోరిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తరలించారు. చూస్తున్నాం మనం కేదార్నాథ్ అఘోరి నాగసాధు అని రాశారు. కేదార్నాథ్ కాశీ ఉజ్జయిన్ అని రాసి ఉంది. సో ఎవరు కూడా నెంబర్ బోర్డు లేకపోయినా ఆర్టీ అధికారులు ఎవరు కూడా అడ్డు చెప్పలేదు అఘోరికి. కానీ ఈ రోజు మాత్రం రోడ్డు పైన బైఠాయించి ఆందోళన చేస్తుండటంతో పోలీసులు అరెస్ట్ చేశారు. కొన్ని రోజుల క్రితం అయితే మహిళలు భక్తులందరూ కలిపి అఘోరికి వస్త్రాన్ని కప్పి ఉంచారు. ఆమె గురువు కూడా వస్త్రాన్ని కప్పడంతో దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు మాత్రమే, పూజ చేసేటప్పుడు మాత్రమే దిగంబరాలుగా వెళ్తారని చెప్పారు. సో ఈ రోజు అరెస్ట్ చేయడంపై, అఘోరి నిత్యం జనజీవన స్రవంతిలోనే ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి? చాలా మంది అంటూ ఉన్నారు అఘోరీలు నిత్యం శివనామ స్మరణలోనే ఉంటారు, శివ ధ్యాసలోనే ఉంటారు, అఘోరీలు ఇలా ఎవరిపైన దాడులు చేయరు అని. ఎందుకంటే ఇంకొకసారి అంటున్నాను, అఘోరి అంటే ఘోరం కానిది, అఘోరం ఘోరం కానిది, ఎవరికి ప్రమాదం కానిది. కానీ అఘోరి కారిపైన ఎందుకు డేంజర్ అని ఉంది, అఘోరి ఎందుకు వార్నింగ్లు ఇస్తున్నారు, అఘోరి ఎందుకు దూషణలకు దిగుతున్నారు అనే దాన్ని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దీనికి ఎవరికైనా సమాధానం తెలిస్తే మీరు కమెంట్ చేయండి. ఫైనల్గా నేను మా ప్రతినిధి మణికుమార్తో మాట్లాడతాను. మణికుమార్ ప్రస్తుతం ఓకే, మణికుమార్ కూడా మనకు అందుబాటులోకి రాలేదు. ఎవరికైనా తెలిస్తే, మీకు ఎవరికైనా దీని గురించి అవగాహన ఉంటే మీరు ఒకసారి కమెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఆవిడ ఆవిడ ఎక్కడ ఎంతగా శాంతించకపోవడంతో.
ఒక్కసారి మనం రెండో బాక్స్లో చూస్తున్న దృశ్యాలు కూడా అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఫోన్ తీసుకొని కానిస్టేబుల్ ఫోన్ కానిస్టేబుల్ ఫోన్ ఇస్తున్నాడు. ఆ కానిస్టేబుల్ ఫోన్ తీసుకున్న అవతలకి విసిరేసింది ఆమె. ప్రస్తుతం అఘోరి పోలీసుల అదుపులోనే ఉన్నారు. పోలీసులు అక్కడి నుంచి తరలించారు. ఒకసారి నేను కూడా అఘోరికి ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను. బహుశా అఘోరి దగ్గర ఫోన్ ఉంటే, అంటే పోలీసులు అదుపులో ఉంటే పోలీసులు బహుశా ఫోన్ని వాళ్ళ దగ్గర ఉంచుకోవచ్చు, లేదా అఘోరి దగ్గర ఉంటే ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తారేమో చూస్తాను. అఘోరితో ఒక్కసారి నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఆమె ఎందుకు పవన్ కళ్యాణ్ కలవాలని అనుకుంటూ ఉన్నారు, అసలు డిమాండ్స్ ఏంటో ఒక్కసారి అడుగుదాం. యా, నా దగ్గర నెంబర్ ఉంది, నేను అఘోరికి కాల్ చేస్తున్నాను. ఎస్, రింగ్ అవుతుంది. అఘోరి నెంబర్ రింగ్ అవుతుంది. అఘోరి ఈరోజు పవన్ కళ్యాణ్ కలవాలి అంటూ మంగళగిరిలో జనసేన కార్యాలయం ముందు ఆందోళన చేస్తూ ఉండటంతో అఘోరిని పోలీసులు అక్కడి నుంచి తరలించారు. అఘోరి ఫోన్ రింగ్ అవుతోంది, కానీ ఆమె ఆన్సర్ చేయడం లేదు. ఒకసారి కాల్ కట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తాను. ఒకవేళ ఆన్సర్ చేస్తే మాట్లాడదాం. డిమాండ్స్ ఏంటి, ఎందుకు పవన్ కళ్యాణ్ని కలవాలని అనుకుంటున్నారు, వీటితో పాటు నిత్యం జనజీవన స్రవంతిలోనే ఉండటానికి కారణం ఏంటి, శివధ్యాసలోనే నిత్యం శివధ్యాసలోనే ఉండాల్సిన అఘోరీలు ఎందుకు నిత్యం జనజీవన స్రవంతిలో దిగంబరాలుగా ఉంటున్నారు, ఇవన్నీ కూడా మరొకసారి అడగాల్సిన అవసరం ఉంది. పోలీసులు అయితే మాత్రం అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. అఘోరి ఫోన్ రింగ్ అవుతోంది. ప్రస్తుతం వాట్సాప్ కాల్ చేస్తున్నాను, రింగింగ్ అనే వస్తుంది, రింగ్ అవుతుంది, కానీ ఆన్సర్ చేయడం లేదు. అఘోరి కార్ను కూడా మీరు చూడొచ్చు, కార్ అక్కడే వదిలేశారు. పోలీసులు మాత్రం ఒక వ్యాన్ తీసుకొచ్చారు. వెనక ఆర్టీసీ బస్సుతో పాటు మిగిలిన వాహనాలు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయాయి. ఆ వాహనాలన్నీ అక్కడే ఆగిపోయాయి. దీంతో పోలీసులు అక్కడ నుంచి ట్రాఫిక్ను క్లియర్ చేయడానికి అఘోరిని అక్కడ నుంచి తరలించారు. ఒకసారి కొన్ని రోజులుగా అఘోరి వార్తలు చూస్తున్న మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకసారి నేను మరొక్కసారి అఘోరికి ఫోన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. అఘోరి ఫోన్ తీయడం లేదు. అసలు ఆమె డిమాండ్స్ ఏంటి, ఎందుకు పవన్ కళ్యాణ్ని కలవాలనుకుంటున్నారో చూద్దాం. ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు కాబట్టి బహుశా ఫోన్ ఆన్సర్ చేయడానికి కుదరడం లేదనుకుంటా, అందుకే అఘోరి ఫోన్ తీయడం లేదు. మహిళా పోలీసులు కూడా అక్కడికి వచ్చారు. మహిళా పోలీసులు కూడా అక్కడికి వచ్చి అఘోరిని వారించారు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని. కానీ ఆ లేడీ అఘోరి మాత్రం వినలేదు. ఆమె ఆందోళన చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉండటంతో పోలీసులు అక్కడ నుంచి లేడీ అఘోరిని తరలించి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. ఒక దశలో పోలీస్ కానిస్టేబుల్ ఫోన్ కూడా లేడీ అఘోరి దూరంగా విసిరేశారు. ఒకసారి అక్కడ ఏం జరుగుతుందో విందాం, ఆ ఆడియో విందాం.
ఆవిడ ఆవిడ ఎక్కడ ఎక్క ఎంతగా శాంతించకపోవడంతో ఆవిడ ఇంకా రోడ్డు మీదే బైఠాయించడంతో ఆవిడను పైకెక్కించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఎవరిని సైతం ఆవిడ లెక్క చేయకుండా అదే విధంగా అదే ధోరణి కనిపిస్తూ ఉంది. అదే ఆవిడ ఆవిడని పైకి వెహికల్లో ఎక్కిస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ గా ఆవిడను లేడీ అఘోరిను వ్యాన్ లో ఎక్కిస్తున్నటువంటి దృశ్యం ఆవిడను వెహికల్లో ఎక్కించారు. అయితే వెంటనే దూకేసి ఆవిడ లోపలికి కిందకు వచ్చే ప్రయత్నం అయితే చేసింది. పోలీసులందరూ కూడా ఆవిడను లోపలికి నూకే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ స్థానికులు కూడా ఆవిడను చేయి చేసుకునే ప్రయత్నం
పైకి పట్టుకో, పైకి పట్టుకో, పైకి జూమ్ చేసి అందరి కింద పెట్టి అందరికి రావాలి కదా వీడియోలో.
ఏమన్నా చేసుకోండి, నేను కదలను. కారు కారు వాషింగ్ చేసుకుంటుంటే ఎందుకు ఆపిల్లు మరి?